పెన్నా నది పైన గండికోట వద్ద ఉన్న ఒక విశిష్టమైన లోయ ఇది. దీన్ని భౌగోళికంగా దీన్ని అగాధాదరి అంటారు. నీరు మహావిధ్వంసకారిణి. నీరు కొన్ని వేల సంవత్సరాల ప్రవాహ కాలంలో నీరు ఎంతటి రాయినైనా కరిగించి వేస్తుంది. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఇక్కడ కనిపిస్తున్న ఈ గండికోట లోయ. పెన్నా నది ప్రధానంగా కర్ణాటకలో నందికొండలో పుట్టి అనంతపురం, కడప, నెల్లూరు జిల్లా మీదుగా ప్రవహించి ఇది బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది అతి తక్కువ సమయంలో, ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో ఈశాన్య ఋతుపవన కాలంలో కురిసే వర్షాల వల్ల ఈ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ నదీ జలంలో ఈ నది ఉధృతంగా ప్రవహించే ఈ నదీ జలాల వల్ల కొన్ని వేల సంవత్సరాల కాలంలో ఈ కఠిన శిలలు కరిగి ఈ నిట్ట నిలువు అంచులతో కూడిన ఈ విశిష్టమైన లోయ ఏర్పడింది. నీరు మహావిధ్వంసకారిణి అనేందుకు మనం చూస్తున్న ఈ పెన్నా నది లోయ ఒక మంచి ఉదాహరణ. దక్షిణ భారతదేశంలో రాయలసీమలో ప్రవహించే ఒక ప్రధానమైన నది పెన్నా నది. పెన్నా నది పరివాహ ప్రాంతంలో కొద్ది కాలంలోనే అత్యధిక వర్షం కురుస్తుంది. ప్రధానంగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో కురిసే వర్షాల వల్ల పెన్నా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ ప్రవాహ వేగంలో ముఖ్యంగా కొన్ని వేల సంవత్సరాల కాలంలో అత్యంత కఠిన శిలలతో కూడుకున్న ఈ దక్కను శిలల్ని దక్కను పీఠభూమిలో ఈ వేగంగా ప్రవహించే ఈ నదీ జలము ఇక్కడ గండికోట వద్ద ఈ శిలల్ని నిట్ట నిలువుగా ఖండించడం జరిగింది. ఈ విధంగా నిలువైన అంచులతో ఏర్పడిన ఈ ప్రత్యేకమైన లోయని అగాధాదరి అంటారు. ఆ విధంగా దీన్ని గండికోట వద్ద ఉన్న ఈ నదీ లోయని the Grand Canyon of India అంటారు. ఇది మన దేశంలోనే ఒక విశిష్టమైన భౌగోళిక స్వరూపం. ప్రవాహ జలము ఎంతటి తీవ్రమైన విధ్వంసం కలిగిస్తుందో, ఎంతటి శిలనైనా ఏ విధంగా కరిగిస్తుందో తెలుసుకోవడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అత్యంత అద్భుతమైన ప్రకృతి సహజ నిర్మాణము ఈ గండికోట లోయ. దీన్ని మనం ప్రపంచంలో ప్రఖ్యాత కొలరాడో అగాధాన్ని గురించి చెప్పుకుంటాం. ఉత్తర అమెరికాలో ఉంది. అదేవిధంగా మన భారతదేశంలో ఈ లోయ అలాంటి విశిష్టత కలిగి ఉంది. ఈ లోయకి నిట్ట నిలువు అంచులు ఉంటాయి.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లాలో గండికోట వద్ద ఉన్న పెన్నా లోయ ఒక విశిష్టమైన భౌగోళిక ప్రదేశం. ఈ నెల 12వ తేదీన మా పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి క్షేత్ర పర్యటనలో భాగంగా ఈ విశిష్ట భౌగోళిక ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది.
గండికోట వద్ద ఉన్న ఈ పెన్నా లోయ భౌగోళికంగా విశిష్టమైనది, ప్రత్యేకమైనది. సాధారణంగా నదీ లోయలు వి ఆకారంలో ఉంటాయి. కానీ గండికోట వద్ద ఉన్న ఈ పెన్నా లోయ నిట్ట నిలువు అంచులు కలిగి ఉంటుంది. దీన్ని భౌగోళికంగా అగాధ దరి లేక కెన్యాన్ అంటారు. ఉత్తర అమెరికా ఖండంలో కొలరాడో నదిపై ఉన్న the grand canyon మాదిరిగా మన దేశంలో పెన్నా నదిపై ఉన్న ప్రత్యేకమైన విశిష్టమైన లోయ ఇది. అందుకే గండికోట వద్ద ఉన్న ఈ పెన్నా నదీ లోయను the Grand Canyon of India అని అంటారు. భూ ఉపరితలంపై మనం చూస్తున్న అనేక విశిష్ట భూస్వరూపాలు, పర్వతాలు, పీఠభూములు, నదీ లోయలు, మైదానాలు ఇవన్నీ కొన్ని లక్షల సంవత్సరాల కాలంలో పరిణామ క్రమంలో ఏర్పడి ఉంటాయి. భూ ఉపరితలంపై ఈ విశిష్ట భూస్వరూపాలు ఎలా ఏర్పడ్డాయో మనం భూస్వరూప శాస్త్రం ఆధారంగా తెలుసుకోవచ్చు. వర్షం వల్ల, ప్రవాహ జలం వల్ల, శీతోష్ణ స్థితిలో ఉన్న మార్పుల వల్ల లక్షల సంవత్సరాల కాలంలో భూ ఉపరితలంపై కనిపిస్తున్న ఈ భూస్వరూపాలన్నీ ఏర్పడ్డాయి.
అమ్మా, మీరు చూస్తున్నది ఇది పెన్నా నది మీద పెన్నా నది ఏర్పరిచిన నిట్ట నిలువు లోయ.
దీన్నే వెదరింగ్ అంటారు.
ఏం లోయ ఇది?
వేగంగా ప్రవహించే ప్రవాహ జలం భూ ఉపరితలాన్ని ఏ విధంగా మార్చివేస్తుందో అనే విషయాన్ని తెలుసుకోవడానికి గండికోట వద్ద ఉన్న ఈ పెన్నా నది లోయ ఒక ప్రత్యక్ష ఉదాహరణ.
నిట్ట నిలువు లోయ. కడప జిల్లాలో జమ్మలమడుగు వద్ద ఈ లోయ ఉంటుంది. సాధారణంగా ఇంత నిలువైన అంచులు ఉండవు. ఈ రాళ్ళు చాలా కఠినమైన శిలలు కాబట్టి కొన్ని వేల సంవత్సరాల కాలంలో ఈ నీటి ప్రవాహం వల్ల ఈ కఠినమైన శిలల్ని నదీ ప్రవాహం ఏం చేసింది? నిట్ట నిలువుగా తెగ్గోసింది. ఆ నిలువు మామూలుగా లోయకి ఈ ఆకారపు అంచులు ఉంటాయి. దీనికి ఏ విధంగా అంచులు నిట్ట నిలువుగా ఉంటాయి. దీన్ని గాజ్ అంటారు. ఏమంటారు? గాజ్.
మామూలుగా గోదావరి నదికి బైసన్ గార్జ్ ఉంది. అదేవిధంగా పెన్నా నది పైన ఈ నిట్ట నిలువు అంచులతో ఉన్న ఈ గార్జ్ అన్నమాట. మామూలుగా దక్కన పీఠభూమిలో శిలలు చాలా కఠినంగా ఉంటాయి. కానీ నీటికి ఏ శిలైనా ప్రవహించే నీరు ఏ శిలనైనా ఏం చేస్తుంది? అది కరిగించేస్తుంది. అంటే కత్తితో చెక్కినట్లుగా ఈ లోయ ఏర్పడింది. ఇది మన దేశంలోనే ఇలాంటి అరుదైన అద్భుతమైన భౌగోళిక స్వరూపం లేదు. మామూలుగా పెన్నా నది గట్లు చాలా తక్కువ ఎత్తులో ఉంటాయి. మనం నెల్లూరు దగ్గర పెన్నా నది చూస్తే ఒక కట్ట కట్టినట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడ చూడ ఎట్టుందో, ఒక రాయిని కోసుకుంటూ కిందకి నది వెళ్ళిపోయింది. The Grand Canyon of India అంటారు. ఇండియాలో ఉండే అగాధాదరి అంటారు. కానీ నదీ ప్రవాహం ఏం చేసింది? ఆ రాళ్ళన్నీ కోసుకుంటూ అడుగుకి వెళ్ళిపోయింది. చూశారు కదా ఎట్టుందో, మొత్తం కొండనంతా చెక్కేసినట్లుగా ఇది ఏర్పడింది. మన భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో అత్యంత అద్భుతమైన భౌగోళిక స్వరూపం. అంటే నదీ ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి నిట్ట నిలువు అంచుల లోయలు ఏర్పడతాయి.